ఒక విధవరాలు తరచూ వస్తూ ఉన్నది. ఏమని? తన ప్రతివాదికిని తనకును న్యాయము తీర్చాలి అని ఈ విధవరాలు తరచూ వచ్చి ఈ న్యాయాధిపతిని గోజాడుతూ ఉన్నది. అయితే కొంతకాలము న్యాయాధిపతి ఆమె మొరను లక్ష్య పెట్టలేదు, ఆమె మొరను వినలేదు, ఆమెను ఏమాత్రము కూడా పట్టించుకొనలేదు. అయితే ఈ విషయాలలో సన్నగిల్లకుండా ఈ విధవరాలు మరి తరచూ వస్తూనే ఉన్నది న్యాయాధిపతి యొద్దకు. తరచూ న్యాయాధిపతిని బ్రతిమలాడుతూనే ఉన్నది. ప్రభు, నాకును నా ప్రతివాదికిని న్యాయము తీర్చమని ఆమె అడుగుతూ వస్తూనే ఉన్నది. చాలా కాలము గతించిపోచూ ఉన్నది. అయితే కొంతకాలానికి న్యాయాధిపతి ఈ విధంగా భావించాడు. ఆ న్యాయాధిపతి తనలో తాను ఏమనుకుంటున్నాడంటే, నేను దేవునికి భయపడను, మనుష్యులను లక్ష్య పెట్టను, అయినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచూ ఉన్నది. ఏమండి, అయినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచూ ఉన్నది, ఆమె మాటి మాటికి వచ్చి గోచాడుకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను తీర్మానం చేసుకున్నాడని ప్రభు చెప్పుచూ ఉన్నాడు. ఇంకను ప్రభు చెప్పుచూ ఉన్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దేవారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకునుచు ఉండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నానని ప్రభు చెప్పుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే ప్రభు అంటూ ఉన్నాడు, అన్యాయస్తుడైన న్యాయాధిపతి కలిగినటువంటి తీర్మానమును చూడండి. ఆ న్యాయాధిపతి మనుషులను లక్ష్య పెట్టడు, దేవునికి భయపడడు. అట్టి న్యాయాధిపతి యొద్దకు ఈ విధవరాలు వెళ్ళి తరచూ గోజాడుతూ ఉన్న కారణమున ఈ విధవరాలికి నేను న్యాయము తీర్చాలన్నటువంటి ఒక తీర్మానానికి వచ్చాడు. అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతియే ఆ విధమైనటువంటి తీర్మానం కలిగి ఉన్నప్పుడు, ఆమెకు న్యాయము తీర్చినప్పుడు, మరి దేవుడు మీ మొర వినడా అని ప్రభు అడుగుచూ ఉన్నాడు. తన్ను కోసము దేవారాత్రులు మొరపెట్టుకుంటున్నటువంటి వారి యొక్క మొరను దేవుడు ఆలకించడా, వారికి న్యాయము తీర్చడాని ప్రభు అడుగుచూ ఉన్నాడు. అవును ప్రియులారా, ప్రార్థనలో మనం విసుగుదల చెందకుండా ఉండుట కొరకు ప్రభు చెప్తూ ఉన్నాడు. మన ప్రార్థనలో విసుగుపోకూడదు. ప్రార్థన దేవుని బిడ్డలకు ఒక ఊపిరి వలె ఉండాలి. ఈ ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని ప్రభు మనకిచ్చారు. పరలోక రాజ్యం నుంచి ఈ భూలోకానికి దేనినైనను దించేటువంటి, లేదా దేవుని శక్తిని దించేటువంటి, మరి దేవుని శక్తిని ఈ లోకానికి దించేది ఏమైనా ఉన్నది అంటే అది ప్రార్థన మాత్రమే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఏమండి, పరలోకము నుంచి ఈ భూలోకానికి దేవుని యొక్క శక్తిని దించేది ప్రార్థన.